కోటగిరి మండల కేంద్రంలోని శనివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఒకరికి ఒకరు సీట్లు పంచుకుంటూ ఘనంగా నిర్వహించుకున్నారు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాజీ శాసనసభ్యులు ఏనుగు రవీందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగాధర్ దేశాయ్ సాయిరెడ్డి మాజీ ఎంపీటీసీ సలీం సాయిబాబా నజీర్ వాజిద్ సోహెల్ యాదుల్ బర్ల భూమయ్య మొహమ్మద్ వాహిద్ నవీద్ జుబేర్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కలిసి జరుపుకోవడం జరిగింది మరి రవీంద్ర రెడ్డి గారి నాయకత్వంలో మరి మాంసాలలో అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు వారు ఎప్పటి ఉన్నారు మరి కాంగ్రెస్ కృషి చేస్తూ ఉన్నారు మరి వారికి కాంగ్రెస్ పార్టీ మర్చిపోకుండా వారి యొక్క వారి విదేశాల మేము అడిగినాం వారికి కూడా మరి కొడుకుని రమ్మని చెప్పడం కోరడం జరిగింది కానీ వారు విదేశీ పర్యటన వెళ్ళడం వల్ల ఇక్కడ ఉన్న కార్యకర్తలే మరి ఈ యొక్క భక్తుడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి వారికి భగవంతుడు ఎల్లవేళలా మరి వైర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి పరుతుడు ఎన్నో జరగాలి అని చెప్పి కోరుకుంటూ మరి వారు రాబో కాలంలో తప్పకుండా మా ఈ యొక్క నియోజకవర్గానికి నాయకత్వం మా కనుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి తప్పకుండా మళ్ళీ ఎన్నికలు వస్తే వారి కోసం వారికి విజయం కోసం సృష్టి చేయడానికి ఇక్కడ ఉన్న ఒక కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా గారిని తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన హామీలన్నీ మరి అమలు పరచడం జరుగుతున్నది మరి బస్సులు ఫ్రీ అని చెప్పి మహిళల బస్సు ఫ్రీ అనేది మరి ఈ యొక్క గురించి కానీ మరి ఇవాళ రిజర్వేషన్ విషయానికి వస్తే గతంలో ఏ ప్రభుత్వం కూడా రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ పెంచడానికి దాని విషయంలో మాట్లాడడానికి సంక్షేమ గత ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి అసెంబ్లీలో మరి తీర్మానం పెట్టి తీర్మానం ఆమోదింపజేసుకొని ఇవాళ కేంద్ర స్థాయిలో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ మంత్రి యొక్క ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి పోవడానికి కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కృషికి ప్రజలు హర్షిస్తున్నారు తప్పకుండా రాబో కాలంలో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి ఈ రవీంద్ర రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ వాళ్ళు కూడా కార్యకర్తలు అంతా వారి పడే ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మరి ఇక విమర్శలు కాకుండా మరి ఏదో వైపు కాంగ్రెస్ పార్టీ కొంతమంది భారత భారత పరులు మరి వారి స్వయ ప్రయోజనాల కోసం మరి అసలు కానీ కాంగ్రెస్ చేత కలపడం వల్ల మరి ఇక్కడ ఉన్న అసలైన కాంగ్రెస్ అయిన కాంగ్రెస్ కార్యకర్తలు రవీంద్ర రెడ్డి మరి ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం جي انريس